అన్నయ్య, నువ్వు మమ్మల్ని వదిలి నేటికి నాలుగు సంవత్సరాలు అయిపోయాయి. నువ్వు లేని లోటు, అన్నయ్య అని నేను పిలిచే పిలుపు అన్నీ కరువయ్యాయి, దూరం అయ్యాయి. మళ్ళీ జన్మంటూ ఉంటే నీకే తమ్ముడిగా పుట్టి నీ రుణం తీర్చుకునే వరం ప్రసాదించమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను పాడిన ఈ చిన్న పాట.
తమ్ముడు నీకోసం తల్లడిల్లాడయ్యా, అక్క గుండె నీకై సెరువైపోయిందయ్యా. కంచంలో నీ మెతుకు నిన్నే ఎతికేనయ్యా, నీ కళ్ళద్దాలు నీకై కలియ చూచెనయ్యా. నువ్వు తొడిగిన సొక్క నీకై దిగులు పడి సిలక కొయ్య కూరి పెట్టుకుంది రయ్యా. సాలూరులోనా సాలూరులోనా నీ పాత్ర ముగిసేనా, వల్ల కాట్లో శూన్యం పాత్ర మొదలయ్యేనా, నీ సేవకి కన్నిటి సెప్పట్లు కురిసేనా, నువ్వు వెళ్ళొత్తానంటూ చెప్పే ఉంటావురా, మా పాపపు సెవికది ఇనబడకుంటదిరా. ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా.